హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా పీలేరు టౌన్ నుంచి SREEPATHI గారు పంపించారండి. ఈ వీడియోని ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా పీలేరు టౌన్ నుంచి SREEPATHI గారు పంపించారు. ఇంతకుముందు కూడా మనం చాలా వీడియోలు చేస్తున్నామండి. తక్కువ ధరలో పుంజులు పెడుతుంటారు. అలాగే ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజుని అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసరికి కాకి నెమలుగా చెప్తున్నారు. ఈ వీడియోలో చూసేటువంటి పుంజు కాకి నెమలుగా చెప్తున్నారండి. మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని కూడా చెప్తున్నారు. ఇక ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక ఎత్తు విషయం తీసుకుంటే 23 అని చెప్తున్నారండి. హైట్ వచ్చి 23గా చెప్తున్నారు. ఈ పుంజు యొక్క ఎత్తుది 23 అండి. ఇక బరువు విషయం తీసుకుంటే 3 నుంచి 3.5 కేజీ దాకా ఉంటుంది చెప్తున్నారండి. 3 to 3.5 kgsగా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. 3.5 కేజీ అంటే 3 కేజీ నుంచి 3.5 కేజీ లోపు ఉంటుందని చెప్తున్నారండి. ఇక ఈ కాకి నెమలి పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 3,800 రూపాయలు చెప్తున్నారండి. 3,800 రూపీస్ చెప్తున్నారు. అంటే వయసు వచ్చేసి 12 నెలలండి. సంవత్సరం పుంజుగా చెప్తున్నారు. వయసు 12 నెలలండి. అలాగే ధర వచ్చేసరికి 3,800 రూపాయలు చెప్తున్నారు. కొద్దిపాటి డిస్కౌంట్ అయితే చేస్తామని చెప్తున్నారండి. ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. అలాగే ట్రాన్స్పోర్ట్ కూడా పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేయాలని చెప్తున్నారు. బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే, బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనంగా ఉంటాయండి. ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ పీలేరు టౌన్ చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, అలాగే చిత్తూరు జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే దూరంగా ఉన్నా సరే క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరకి క్వాలిటీ ఉందో చెక్ చేసి తీసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. తక్కువ ఎక్కువ అని కాదండి, ధర ఎక్కువైనా తక్కువైనా నేరుగా వెళ్తే మనకు కొంత ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఒకవేళ మనకి పుంజు నచ్చి ధర మాడుకొని కొనుక్కుంటే కనుక మనతో పాటు సేఫ్టీ ఇంటికి తెచ్చుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అనే ఇబ్బంది లేకుండా మనతో పాటు పుంజు తెచ్చుకోవచ్చు. కాబట్టి వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోండి. కుదరని పక్షంలో మీరు వీడియో కాల్ చేస్తే కనుక వాళ్ళు మనకి వీడియో కాల్లో చూపిస్తారండి పుంజుని. నచ్చితే మీరు ధర మాడుకొని ఆ పుంజుని తెచ్చుకోవచ్చండి. అలాగే మీరు ఎప్పుడైనా అంటే పుంజుల్ని కొనాలి అనుకుంటే కనుక మ్యాక్సిమం వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోమని చెప్తున్నామండి. ఎందుకంటే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇబ్బందులు, అంటే మోసాలు కానివ్వండి, అలాగే రకరకాల కారణాల వల్ల నిన్న కూడా వీడియో పెట్టినాను. మీరు ఆ వీడియో కూడా చూస్తే మీకు అర్థమవుతుందండి. కంపల్సరీ ఆ వీడియో చూడండి, అది అందరికీ కూడా కావాల్సినటువంటి వీడియో. అలాగే వీలైనంత వరకు మీరు షేర్ కూడా చేస్తే ఇంకో 10 మంది తెలుసుకుంటారండి మీ ద్వారా. కాబట్టి మీరు నిన్న పెట్టిన వీడియోని కంపల్సరీ చూడండి. ఒక వీడియో పెట్టున్నాను నేను, ఎలా మోసాలు జరుగుతున్నాయి చూడండి. జరిగిన మోసాన్ని మనం ఆపగలమా అంటే ఇలాంటి వీడియోస్ ద్వారా మనం ఆపగలం అండి. డెఫినెట్గా ఆపగలం. ఒక రోజు కాకపోయినా ఒక రోజు ఆపగలం. ఎన్నో జరుగున్నాయి. అలాంటి వీడియోల్ని మనం అప్పుడప్పుడు పెడుతుంటే కనుక జనాలకు కూడా కొద్దిగా అంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎలాంటి మోసాలు జరుగుతున్నాయో తెలుసుకుంటారు. కాబట్టి వీలైనంత వరకు మీరు నిన్న పెట్టిన వీడియోని దయచేసి చూడండి. ఇకపోతే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.